ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలమసో ధైర్యం నిర్భయత్వారోగతం అజాడ్యం వాక్కుటత్వం చ నమస్మరణోద్భవేత్. భగవద్బంధులారా, ఈరోజు మనం సుందరకాండలో రెండవ సర్గ అనుసంధానం అవుతున్నాం. లంక ఎంతో బాగుంది. శతం శతాన్యాన్యహం యోజనానాం క్రమేయం సమాన్యపి కిం పునఃసాగరస్యాంతం సంఖ్యాతం శతయోజనం. పూల చెట్లు హనుమంతుని పూలవాన కురిపించి శుభసూచనలు ఇచ్చాయి. అనేక శతయోజనాలైన ఎగిరిపోగల నాకు ఈ నూరు యో నూరు యోజనాలు ఒక లెక్క అనుకున్నాడు. అనేక వృక్షాలు, ఉద్యానవనాలు, జలాశయాలు ఎటువైపు చూసినా కళ్ళకి ఇంపుగా గోచరించాయి. దొంగతనంగా తాను తెచ్చిన సీతమ్మని రాముడు దండయాత్ర చేసి తీసుకెడతాడమనే భయంతో రావణాసురుడు పై ఎందరో రాక్షసులు ధనుర్బాణాలతో లంక చుట్టూ కాపలా కాస్తూ కనిపించారు. ఎత్తైన త్రికూట పర్వతం మీద లంక ఉంది. లంక చుట్టూ పెద్ద ఆగర్త ఆగ శత్రువులు రావటానికి వీలు లేకుండా త్రవ్విన మొసళ్ళు మొసళ్లను ఉంచిన అగాధమైన కాలువలు కలవలు కలవలు కమలాలు ఉన్నాయి. అగర్తను ఆనుకుని బంగారు రేకు పొత్తు చేసిన రేకు తాపడం చేసిన ప్రాకారం పెద్ద ప్రహరీ ఉంది. ఆ లోపల అనేకమైన అంతస్తులు భవనాలు ఎదురు బదురుగా ఆకాశంలో గృహాల్లా గ్రహాల్లా ఉన్నాయి. ప్రాకారం బంగారం రంగుతో భయాలు వెండి రంగు ఉండి మేఘమండలం దాకా ఉండటంతో మేఘాల రంగు కూడా ఈ రెండు జతపడి చూడచక్కగా కనిపించింది. ఆలోచిస్తున్నాడు హనుమ. దాట వీలులేనిది సముద్రం, దాటి వచ్చినా వెళ్ళలేనిది ఆగర్త, దాటినా లెక్కలేనిది రాక్షస సైన్యం. రాముడు వానలతో వచ్చినా జయించలేడు, ఏ ఉపాయం లేదు. సావధాన భేదదండ అను నాలుగు ఉపాయాలు ఉన్నాయి. కరకు వాళ్ళు మూర్ఖులు, రాక్షసులు, సామం ప్రయోజనం లేదు. ప్రాకారం బంగారం రేకుతో, ఇల్లు వెండి రేకులతో తాపడం చేసుకున్న వీరికి ఏమి ఇవ్వగలం? ఇస్తే లొంగుతారనిపించిన అయోధ్య విడిచి వచ్చిన రాముడు ఏమి ఇయ్యగలడు? దానం నిష్ప్రయోజనకరం.
నేను వాన వానరుణ్ణి, వీళ్ళు రాక్షసులు. జాతి, భాష, భావం, ఆలోచన ఒకటేమిటి, అన్నీ వ్యతిరేకమే. అయితే భేదోపాయం ఎలా సాధ్యం? వాళ్ళలో వాళ్ళకి అభిప్రాయ భేదం కల్పించటం. ఈ సైన్యాన్ని చూశాక దండోపాయం అనవసరమే. ఉపాయం దొరికితే ఉపాయం కావాలి. ఇక్కడ సుగ్రీవుడు, నీలుడు, నేను, అంగదుడు ఆరుగురు మాత్రం అంగదుడు మాత్రం రాగలం. ఇంతటికీ ఈ ఆలోచన అంతా సీతను చూసిన తర్వాత చేయాలి. ఆమెను చూడాలంటే అది కష్టమే. రాక్షసులకు తెలియకుండా వాయు రవ్యత్ర నాజ్ఞాతసరేదితి మతిర్మమ. వాయువు కూడా వీచడానికి భయపడతాడు అనిపిస్తుంది. తొందరపడి ఏదైనా చేస్తే పని చెడిపోతుంది. ఘాతయంతి కార్యాని దూతా పండితమానిన. నేను చాలా తెలివైన వాడిని అని భావించిన దూతలు పనులను పాడు చేసి రాజు కింద కష్టం కలిగిస్తారు. నాకు ఆ పేరు రాకుండా చూసుకో. తదహం స్వేన రూపేణ రజన్యాం హ్రస్వతాం గత లంకామభిగమిష్యామి రాఘవస్య దశయే. కాబట్టి ఈ రాత్రిలోనే నేను నా రూపాన్ని చిన్నదిగా చేసుకుని లంకను ప్రవేశిస్తాను. అన్ని భవనాలన్నీ రాత్రి వెతికి వెతికి సీత తప్పక చూస్తానని నిశ్చయించుకొని రాత్రిపూట సీతా దర్శనం కోసం ఉబలాటపడుతూ సూర్యాస్తమయం ఎప్పుడవుతుందా అని ఎదురు చూశాడు. రాత్రి భాగం వెలుగుతాను. సూర్యే అస్యాస్తం గతే రాత్రౌ దేహం సంక్షిప్య మారుత మారుతి పృషద్వంశమాత్రేణ మాత్రసం బభూవద్భుత దర్శన. అస్తమించగానే ఆ రాత్రి భాగంలో గోమానపు పశువుల కాళ్లపై వ్రాలి బాధపడుతుండే చిన్నవైన కీటకాలు పరిణామాల్లో పరిణా పరిమాణంలో శరీరాన్ని తగ్గించుకొని లంకానగరం ముఖద్వారంలోనికి చూశాడు. లెక్కలేని గదులున్న లెక్కలేని మేడలు కనిపిస్తే నిశ్చేష్టుడై ఏమైనా సరే సీతను చూడగలగాలని ధైర్యాన్ని పొందాడు. ఇంతలో చీకటి పలచబడింది. దదసచంద్రస్య కపి ప్రవీర ప్లోయమాసం మానం సరసీవ హంసం. తనకు సహాయపడేవాళ్ళ తెల్లని కాంతో ప్రకాశిస్తూ చంద్రుడు ఆకాశంలో ఉదయించి తామరలతో నిండిన సరస్సులో విహరిస్తున్న హంసలాగా అనిపించాడు. దీంట్లో విశేషాంశాలు ఏంటంటే తండ్రి ఒకటి, తండ్రి పంచభూతాలు, స్నేహితులు, మనఃపూర్వక ఆకాంక్ష దీనికి కారణం. అన్నిటికీ మించి రామదూత కాబట్టి ఆసక్తి కలిగింది. రెండు, ధనవంతుడు సుఖంగా ఉంటాడని లోకభ్రాంతి. విత్తానం ఆర్జనే దుఃఖం ఆర్జితానం చ రక్షణే రక్షితానం విభాగే చ. దుఃఖం విత్తస్య లక్షణం అని ఉంది. ధనాన్ని సంపాదించడం ఒక కష్టం, దాన్ని దాచడం మరింత. సీ సీతా విషయం దుఃఖ దుఃఖం ఇది. కష్టపడి దాచిన పంపకాల్లో కష్టం రాక అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు ఇలా ధన విరోధాలు పడుతూ ఉంటారు. అలా అని ధనం అక్కర్లేదని కాదు, అవసరమైన దానికంటే మించి ఉండవలసిన అక్కర్లేంది. మొత్తానికి ధనం దుఃఖాన్ని కలుగజేస్తుంది. అలాంటి భయం రావణుడు కలగటం అధర్మ రూపంగా సీతమ్మ దేవటం వలన. మూడో పాయింట్, రూపం చిన్నది చేయడం అంటే చిన్న శరీరంలో పరకాయ ప్రవేశం కాదు. పరకాయ ప్రవేశం వల్ల కాయం ఎవరిదో వారి లక్షణాలు వస్తాయి. అందువలన తన శరీరం తన జాతి లక్షణాలు ఎంతైనా ఎత్తెగరడం, వాయు అంశ కారణం లభించిన ఇతర అసాధ్య లక్షణాలన్నా పోకుండా రూపాన్ని చిన్నది చేసుకున్నాడు గోమారు పరిణామం అంతగా. కొందరు పిల్లి రూపం అంత రూపం అన్నారు. రాత్రివేళ చూడగలిగే కళ్ళు పిల్లి ఉంటాయి కాబట్టి పిల్లి రూపం సమర్థించారు. ఇంతకీ పరిణామంలో పిల్లి అంతటి రూపాన్ని అర్థమే కానీ రాత్రివేళ చూడటానికి వీలైన పిల్లి రూపం కాదు ఆంజనేయుడు ధరించినది. మరీ చిన్నమైన ఆంజనేయ రూపాలు ఆలయాల్లో కనిపిస్తాయి. ఆ రూపాలని సీతాన్వేషణధారి అయిన ఆంజనేయ రూపాలుగా భావించాలి. చంద్ర హిరణ్మయం లక్ష్మి అని శ్రీ సూక్తం. సీతమ్మ వైకుంఠంలో లక్ష్మి, చంద్రుని తిరోభుటు కూడా. అందుచేతను చంద్రుడు సహాయపడతాడు కదా. పైగా అమ్మవారి దర్శనం చంద్రబలం ఉంటేనే అవుతుంది. వసంత నవరాత్రులు చైత్రశుద్ధ పాడ్యము నుండి చంద్రకళలు పెరుగుతూ ఉంటాయి సాగుతాయి పెరుగుతూ ఉంటే సాగుతాయి. చంద్రోదయం ప్రకాశం పెరుగుతున్న కొద్దీ ఆంజనేయుడు మనోబలం, అమ్మవారి దర్శన భాగ్యం లభిస్తాయి. భగవద్ దర్శనం సూర్యబుద్ధినిచ్చేవాడు పుత్రుడు సుగ్రీవునికి. అగ్ని సనహ పీతేన స్మాన సునవే కొడుక్కి తండ్రిలా అన్నీ ఇచ్చేవాడు. పుత్రుడైన వీలు నీలునికి వాయు ప్రాణులందరికీ ఆధారమైన వాడు. పుత్రుడు హనుమకి అం భగవంతుని గద సంకీర్తన చేసే లక్ష్మణుడు అంగదునికి తప్ప ఎవరికీ కాదని హనుమంత అంతరాలోచనం. స్వస్తి. జై శ్రీరామ్. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళాశాసన పరైమదాచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః సత్కృపాయా అస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.